మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా నేను పనిచేస్తున్నాను. ఈరోజు హిందూపురంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం, రేపు నెల 14వ తేదీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంఘాల ఆధ్వర్యంలో ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన దాడులు జరుగుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళలపైన, యువతులపైన హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలా, ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమం చేపట్టాం. కావున ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు జరుగుతున్నాయి, భూములు ఆక్రమిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి భూములను అక్రమంగా రాయించుకుంటున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం నిద్రపోతుందా, మేలుకుంటుందా? మరి హోంశాఖ నిద్రలో ఉందా, నిద్ర మత్తులో ఉందా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు విధులున్నటువంటి నాయకులు, ముందు చూపున్నటువంటి నాయకులు, గతంలో కూడా ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులు, ఈ ప్రజలను మిమ్మల్ని మెచ్చి నచ్చి అత్యధిక మెజార్టీతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎక్కువ సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఈరోజు ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు, ఈ రాష్ట్రానికి ప్రగతి పథంలో నడిపించగలరు అన్నటువంటి ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రజలు మీకు మెజార్టీ స్థానాల్లో గెలిపించుకొని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా దళితులపైన, గిరిజనులపైన, బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, బీసీలకు రక్షణ లేదు, ఎస్సీలకు రక్షణ లేదు, ఎస్టీలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, చదువుకున్నటువంటి ఆడపిల్లలకు రక్షణ లేదు. నిన్నలేక మొన్న ఏడుగుర్రాలపల్లిలో ఒక అమ్మాయిని, దళిత అమ్మాయిని, ఆ అమ్మాయికి తండ్రి కూడా లేదు, ఆ అమ్మాయికి తల్లి మతి స్థిమితంతో ఉంది. అలాంటి 9వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి పైన 18 మంది రేప్ చేసి ఆ అమ్మాయిని 7 నెలనే గర్భవతిని చేశారంటే, మరి అంతకు ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉంది కదా, మరి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తుంది? అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి ఒక పోలీసు అక్కడ ఉంటారు, సచివాలయంలో ఒక పోలీసు కూడా ఉంటారు. మరి వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన అనుకోకుండా ముందున్నటువంటి ప్రభుత్వం కూడా కళ్ళు మూసుకోవడంతోనే ఆ అమ్మాయి 7 నెలల గర్భవతి అయిందంటే మరి ఇది ఎంత శోచనీయమో ఇదంతా కూడా మనం అంతా గమనించాలి. మరి అదేవిధంగా బ్రాహ్మణపల్లి దగ్గర ఒక అమ్మాయిని తీసుకెళ్లి రేప్ చేసి పెట్రోల్ పోసి కాల్చేయడం జరిగింది. మరి ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలు ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాకోకుండా కురుబ కులానికి సంబంధించినటువంటి లింగమైన హత్య చేయడం జరిగింది. ఒక బీసీ వాళ్ళని కోల్పోవడం జరిగింది. మరి నిన్నలేక మొన్న జగన్ గారి పాదయాత్రలో సింగయ్య గారిని, మరి అది పొరపాటో ఆయన పొరపాటో ఇళ్ళ పొరపాటో తెలియదు, కానీ సింగయ్య అయితే ఒక దళిత కులానికి సంబంధించినటువంటి ఒక సింగయ్యను మనం కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఉమ్మడి జిల్లాలో అయినటువంటి సత్యసాయి జిల్లాలో ముదిగుబ్బ ఎంపీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఈరోజు భూ కబ్జాలకు పాల్పడ్డాడని, ఒక దొంగని, 420 అని, 840 అని అనేక రకమైనటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ తానుతో పాటు తనకు సంబంధించినటువంటి అనుచరులతో ఈ వ్యాఖ్యలు చేయించడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఒక ఎంపీపీ, ఒక ప్రజాప్రతినిధి మరి ఇలాంటి వ్యాఖ్యలు ఆయన పైన చేయడంని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా, మీ ఇద్దరికి ఏదైనా భూ సమస్యలుంటే చర్చా వేదిక రండి, చర్చల్లో కూర్చోండి, ఉన్నత స్థాయి న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. మీకు ఏవైనా భూముల వివాదాలు ఉంటే మీరు పరిష్కరించుకోండి తప్ప వీటన్నిటిపైన బీసీల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన మాలో మాకు వివాదాలు రేపి వివాదాలు కలతలు పెట్టి మా యొక్క కులాలను, మా యొక్క సంఘాల పైన అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని పల్లె రఘునాథ్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. అయ్యా, మీకు దొమ్మ ధైర్యం ఉంటే, సీము రక్తం ఉంటే మీరు మేధావి ఉంటారు, డాక్టరేట్ తీసుకున్నారు, మీరు ఎంతో విఘ్నులు, ఎన్నో కాలేజీలు స్థాపించారు, ఎంతో మందికి విద్యాదానం చేసినటువంటి ఘనత మీకుంది. మరి ఇలాంటి ఇంత చిన్న విషయంలో మీరు ఉమ్మడి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీ పేరు నానుతూ ఉందంటే మరి మీరు భూ కబ్జాలు చేశారా లేదా భూ కబ్జాలు చేయించారా? మీరు మీ అనుచరులు, మీ ప్రైవేట్ సైన్యం కలిసి ఆదినారాయణ యాదవ్ పైన దాడులు చేయాలా, దౌర్జన్యాలు చేయాలా, హత్యలు చేయాలన్నటువంటి ఒక కుట్ర పన్నుతున్నారు. ఇవన్నీ కూడా మాకు సమగ్రమైనటువంటి మాకు సమాచారం ఉంది కాబట్టే ఈరోజు ఆదినారాయణ యాదవ్ కూడా కోల్పోవలసి వస్తుందేమో, ఒక బీసీ నాయకుని మేము కోల్పోవాల్సి వస్తుందేమో అన్నటువంటి ఒక అభద్రతా భావంతో ఈరోజు ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అయ్యా, గత 2 నెలల క్రితమే సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఆదినారాయణ యాదవ్ ఇవ్వడం జరిగింది. అమ్మా మేడం గారు, నాకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉంది, నాకు గన్మ్యాన్లు కేటాయించండి, నాకు రక్షణ కల్పించండి అని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఇంతవరకు కూడా సమాధానం లేదంటే మరి ఏం జరుగుతుంది? ఎక్కడ పోతుంది ఈ వ్యవస్థ? ఎక్కడ పోతుంది ఈ రాజ్యాంగం? ఎక్కడ పోతుంది ఈ న్యాయ వ్యవస్థని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులైనటువంటి నారా లోకేష్ గారు, అమ్మ హోంమంత్రి అనితమ్మ గారు, ఇప్పటికైనా రాష్ట్రంలో ఈ ఉమ్మడి జిల్లాలో ఏ విధమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయో వీటన్నిటిపైన సమగ్రంగా దర్యాప్తు చేయండి, సమగ్రమైనటువంటి విచారణ చేయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళలను, బాలికలను రక్షించాలా. ఇవి ఏవైతే కఠినమైనటువంటి చర్యలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా శిక్షించండి. ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ఏ వర్గమైనా సరే, ఎవరైతే ఈ హత్యలకు, హత్యాయత్నాలకు, దాడులకు, దౌర్జన్యాలకు, మానభంగాలకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిందిగా ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.